Madiga student federation M S F మాజీ నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు, ప్రస్తుత ఎంఆర్పిఎస్ venkatagiri నియోజకవర్గ ఇన్ఛార్జు. నా పేరు మంగళపూరి సురేష్ మాదిగ. ఈరోజు పదో తరగతి విద్యార్థులకు సంబంధించినటువంటి హాల్ టికెట్లను స్కూల్ యజమానితో సంబంధం లేకుండా ఈరోజు డౌన్లోడ్ చేసుకొని వచ్చేటువంటి ఒక అంశాన్ని ఈరోజు ప్రభుత్వం తీసుకురావడం చాలా హర్షణీయమైనటువంటి వ్యక్తి విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పదో తరగతి సంబంధించినటువంటి ఫీజులు కానీ, అదేవిధంగా ఇన్స్టాల్మెంట్లో చేయాలనేటువంటి ఒక కార్పొరేట్ కానీ లేదంటే ప్రైవేట్ కానీ ఈరోజు విద్యార్థుల దగ్గర ఏ విధంగా అయితే రక్తాన్ని ఏనుగులు తాగినట్టు తాగుతుందో కూడా మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు హాల్ టికెట్లని డైరెక్ట్గా మనం ఆన్లైన్లో చేసుకున్నటువంటి పరిస్థితిని ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఒరిజినల్ హాల్ టికెట్లు కూడా మళ్ళీ త్వరలో మనకు వస్తూ ఉన్నాయి. ఏ ప్రైవేట్ స్కూల్ అయినా సరే, ఏ యాజమాన్యం అయినా సరే ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా ఈరోజు హాల్ టికెట్లు మంజూరు చేయమని చెప్తే దాని నుంచి మేము ఉన్నతాధికారులకు కానీ, లోకల్ ఉన్నటువంటి ఎంఈఓ గారు కానీ, డిఓ గారు కానీ, మళ్ళీ పై స్థాయి అధికారులకు కూడా కూడా మేము విషయాన్ని తీసుకోబోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మన venkatagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాల ఉన్నటువంటి పదో తరగతి విద్యార్థులు ఈ రోజు చదువుతున్నటువంటి విధానం మీద వాళ్ళకి హాల్ టికెట్లు ఏమైనా ఎవరైనా డిమాండ్ చేస్తే ఆ స్కూల్ పరిధిని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము అధికారుల్ని విజ్ఞప్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాను. లేని పక్షంలో ఆరు మండలాల్లో మండల ఆఫీసుల ముందు, అదేవిధంగా ఎంఈ ఆఫీస్ మండలంలో ముందు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థికి హక్కును కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ హాల్ టికెట్ విషయంలో వాళ్ళ మానసికంగా ఇబ్బంది పెట్టి వాళ్ళని ఆత్మహత్యకు కానీ ఇంకోటి కానీ గురి చేయొద్దని చెప్పి మేము ఈరోజు కార్పొరేట్కి కానీ ప్రైవేట్కి కానీ తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇట్లాంటి ప్రశ్నలు తీసుకొని వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ సమితి, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి డిమాండ్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.